గుంటూరు బ్రాడీపేట ఒకటి బై ఇరవై నాలుగు నందు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆలయ కమిటీ మరియు యుఎఫ్సి యూత్ ఆధ్వర్యంలో పదవ గణపతి మహోత్సవాలను నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముప్పై నాలుగో వార్డు కార్పొరేటర్ ఎం వెంకటరత్నం మాట్లాడుతూ వినాయకుడికి భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించామని, భక్తులందరికీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించామని, సాయంత్రం లడ్డు వేలంపాట మరియు నిమజ్జన కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తామని, ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొనాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో యుఎఫ్సి యూత్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
బి నాగేశ్వరరావు గారు ఐదు వందలు, బి జమునా గారు వెయ్యి రూపాయలు, వెయ్యి నూట పదహారు. ఏ బంగారు బాబు ఐదు వందల పదహారులు, వెయ్యి ఎం శ్రీనివాసులు ఐదు వందల రెండు రూపాయలు, శ్రీ లక్ష్మీనారాయణ గారు మెకానిక్.
ఈ రోజున బ్రాడీపేట ఒకటి బై ఇరవై ఆరు రోడ్డు నందు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి వార్ల మందిరం దగ్గర పదవ గణపతి మహోత్సవం జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం కూడాను రెండు వేల మందికి అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా బ్రాడీపేట కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు యూత్ కుర్రోళ్ళు మొత్తం కూడా ఎప్పుడు సహకరిస్తూ ఉంటారు. అలాగనే మా కమిటీ మెంబర్లు ఉన్నారు పదిహేడు మంది కమిటీ మెంబర్లు కూడా దీనిలో పాల్గొని యాక్టివ్గా పాల్గొని ఈ యొక్క వినాయక చవితిని దిగ్విజయంగా చేస్తాము. ఇప్పుడు అన్న సంతర్పణ కార్యక్రమం అయిపోయింది. దీని తర్వాత నాలుగు గంటల సమయం నుంచి ఊరేగింపుగా బయలుదేరి జీడి ఏమంటారు నాలుగు గంటలకి లడ్డూ పాట పెట్టుకొని నిమజ్జన కార్యక్రమానికి బయలుదేరుతాము. నిమజ్జనం అమరావతిలో కానీ లేకపోతే మన విజయవాడ కృష్ణ కృష్ణలంకలో కానీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది మాకు సహకరించిన కమిటీ మెంబర్లకి, యూత్కి, అలాగనే మీడియా వారికి, పోలీసుల వారికి అందరికీ కూడాను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా మూడు రోజులు పూర్తి చేసుకున్న మా బుజ్జి గణపతి ఈ రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది.
యుఎఫ్సి వారి ఆధ్వర్యంలో ఘనంగా ఎన్నడూ చూడని విధంగా కొన్ని వేల మందికి అన్నదాన కార్యక్రమం జరిగి ఆల్రెడీ ఇప్పటికీ ఇంకా క్యూ లైన్స్ అలాగే ఉన్నాయి. అంత గొప్పగా అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. మా బుజ్జి గణపయ్య ఈ రోజు ఐదో రోజు ముగించుకొని సాయంకాలం లడ్డు వేలం పాట తదుపరి గొప్పగా నిమజ్జనానికి బయలుదేరుతున్నారు. భక్తులందరూ మాకు ఆలయ కమిటీ కానీ భక్తులందరూ కానీ యూఎఫ్సి ఆధ్వర్యం కానీ చాలా చాలా సన్నిహితంగా మాకు సహకరించారు. భక్తులు కూడా చాలా సన్నిహితంగా సహకరించారు. భోజనాలు తిన్న ప్రతి భక్తులు కూడా చాలా ఆనందకరంగా వెళ్ళారు, ఆసక్తి చూపించి. దీనికి మా విఘ్నేశ్వరుడి తరపున, మా కమిటీ తరపున భక్తులందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం మాకు సహకరించినందుకు. శ్రీ మోతుకూరి వెంకటరత్నం గారి ఆధ్వర్యంలో మా కమిటీ సభ్యులందరూ మా కోసం చాలా చాలా సహకరించారు. అలాగే మా పిల్ల జూనియర్ ఈఎఫ్సి యూత్ కూడా, అప్కమింగ్ యూత్ కూడా మాకు చాలా సహకరించింది. వీళ్ళందరి ఆధ్వర్యంలో చాలా ఘనంగా మేము అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. సాయంకాలం లడ్డు వేలంపాట తదుపరి మా బుజ్జి గణపయ్య నిమజ్జన కార్యక్రమాలు కూడా చాలా ఘనంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ మాకు చాలా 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 సన్నిహితంగా మాకు సహకరించడం జరిగింది. అందుకు మా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం.